ఆంజనేయ స్వామి గుడిలో మనం తెలియక చేసే పొరపాట్లు ఇవే. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. హనుమంతుడు చైత్ర పౌర్ణమి రోజున మంగళవారం నాడు జన్మించాడు కాబట్టి ఆంజనేయ స్వామికి మంగళవారమేంటో అంటే ఎంతో ప్రీతికరం. ఈ మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి అప్పలమాలను, వడమాలను ఆంజనేయ స్వామి మెడలో వేయడం వలన మీకు, మీ కుటుంబ సభ్యులకు విశేషమే ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుంది. హనుమంతుడికి ఆంజనేయుడు, బజరంగబలి, వాయుపుత్రుడు అని వివిధ రకాల పేర్లతో మనం పిలుచుకుంటాము. అటువంటి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం వల్ల చాలా పుణ్యం లభిస్తుంది. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆ భగవంతుని దర్శిస్తే మన కోరికలు తీరుతాయి అని ఎంతో మంది నమ్మకం. ఆంజనేయ స్వామి బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఉంటాడు. మనలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ఇంటి ముందు ఆంజనేయ స్వామి పంచముఖ ఫోటోని కూడా వేలాడతీయడం మనం తరచూ గమనిస్తూ ఉంటాం. మన ఇంటిలో మనపై, మన పిల్లలపై కానీ ఎటువంటి చెడు దృష్టి పడకుండా ఆంజనేయ స్వామి మనల్ని కాపాడుతూ ఉంటాడు. అటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఏ పొరపాటు చేయకూడదు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా భక్తులు ఆంజనేయ స్వామి పాదాలను తాకకూడదు. ఎందుకు అంటే ఆంజనేయ స్వామి తన పాదాల కింద భూత, ప్రేత, పిశాచాలను అణచివేశాడు అని భక్తుల నమ్మకం. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు కనీసం గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు అయినా చేయాలి. ప్రదక్షిణ చేసే సమయంలో జై శ్రీరామ్ అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ప్రదక్షిణ చేయడం వల్ల ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం మీకు తొందరగా కలుగుతుంది. అలానే ఆ సీతారామచంద్రుల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేస్తే చాలు, మీకు ఉన్నటువంటి భూత ప్రేతలను అన్నీ కూడా ఆ ఆంజనేయ స్వామి వెంటనే తొలగించేస్తాడు. ఆంజనేయ స్వామికి పంచ అనే సంఖ్య ఇష్టం కాబట్టి మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు 5 ప్రదక్షిణలు చేయాలి. 5 అరటి పండ్లు నివేదనగా సమర్పించాలి. అలానే 5 నమస్కారాలు చేయాలి. ఇలా చేయడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. స్వామివారికి సింధూరం అంటే ఎంతో ప్రీతికరం. ప్రతి మంగళవారం కూడా సింధూరం, నవ్వుల నూనె సమర్పించడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీరు మొదలుపెట్టే పనిలో ఏమైనా ఆటంకాలు కలిగితే పేపర్ మీద శ్రీరామజయం అని రాసి వాటిని మాలుగా గుచ్చి ఆ 108 పేపర్లను ఆంజనేయ స్వామి మెడలో వేయడం వలన మీరు వెళ్లే పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది.
ప్రతినిత్యం కూడా ఇంట్లో హనుమాన్ చాలీసాను పఠించి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించడం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహం మీకు తొందరగా కలుగుతుంది. ఆ స్వామి నామస్మరణ చేసిన చాలు మన మీద ఎటువంటి భూత ప్రేత బాధలు మనల్ని వదిలి వెళ్ళిపోతాయి. ఎక్కడైతే ఆంజనేయ స్వామి పూజించబడతాడు అక్కడ సీతారామ చంద్రుడు కూడా కొలువై ఉంటారు అని నమ్మకం. ఎందుకంటే ఆంజనేయ స్వామి రామభక్తుడుగా, శ్రీరాముని దాసునిగా భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఆంజనేయ స్వామి ప్రసిద్ధి చెందారు. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. ప్రతి మంగళవారం కూడా ఉపవాసముండడం, అన్నదానం చేయడం, అటువంటి పనులు చేయడం వలన మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ఆంజనేయ స్వామికి తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామి మెడలో వేయడం వల్ల ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి.